అందరికీ నమస్కారం. మొదటిసారిగా ఫ్రూట్ కట్ చేసి మార్కెట్కి వేస్తున్నాము. ఇది వచ్చి సీఎం రెడ్ వెరైటీ అండి. కరెక్ట్గా పదిహేను నెలలు అవుతుంది మొక్కలు ప్లాంటేషన్ చేసి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగున మొక్కలు నాటడం జరిగింది. ఇది వచ్చి తోట తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం ఎన్టీఆర్ నగర్ గ్రామం వరదయ్యపాలెం పక్కన. ఇప్పుడు చూస్తున్న వీడియో డేట్ వచ్చి జూన్ ఇరవై తారీఖు. మొన్న మొన్న కూడా ఫ్రూట్ కట్ చేసి మార్కెట్కి వేసామండి. అది వచ్చి ఆరు వందల పన్నెండు కిలోలు అయింది. ఈరోజు వచ్చి ఏడు వందల నలభై కిలోలు అయినాయండి. సుమారుగా పదమూడు వందల కిలోలు. కాకపోతే ఒకటే, ఇది వచ్చి మే నెలలో బడ్డింగ్ వచ్చిన ఫ్రూటు, అందువల్ల అనుకున్నంత స్థాయిలో సైజులు రాలేదు. ఓకే, ఇంత మాత్రం వచ్చింది, హ్యాపీ. ఎందుకంటే ఒకటిన్నర ఎకరాలో ఫస్ట్ కటింగే దాదాపు పదమూడు వందల కిలోలు వచ్చాయి. అదండి నేను ఫస్ట్ నుంచి ముందు నుంచి చెప్తున్నది కూడా అదే, మనకు దిగుబడి వచ్చే ఫ్రూ ఫ్రూట్ని ఎంచుకోవాలి, ఎండకు తట్టుకొని నిలబడే మొక్కని ఎంచుకోవాలి. అప్పుడే మనం అందరికంటే ముందుగా ఫ్రూట్ తీసుకోగలం. నాకు కొంచెం ఈ లాస్ట్ ట్వంటీ డేస్గా విపరీతమైన ఎండలు వచ్చాయి, వర్షాలు పడ్డాయి. కానీ మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ బాగా విపరీతమైన ఎండల వల్ల సైజులు తగ్గాయి. అందులో ఇంకొకటి ఏంటంటే నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఎండలు ఎక్కువ కాయడం వల్ల వాటరు కొంచెం తగ్గించాను. మామూలుగా ఎండాకాలంలో కొంచెం వాటర్ తగ్గిస్తారు కదా, అలా అనేసి తగ్గించాను. అందులో ఫ్రూట్ ఫ్లవర్ మీద ఉండడం వల్ల మొక్క తగినంత వాటర్ ఇవ్వకపోవడం వల్ల కూడా కొంచెం సైజులు తగ్గాయని నేను అనుకుంటున్నా. చూద్దాం, ప్రతిదీ మనకు గుణపాఠం, అలానే నేర్చుకుంటూ ఉంటాం అనుభవం ద్వారా. ఇంకొకటి ఏంటంటే మొన్న తీసుకెళ్ళాం కదా, అక్కడ తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా గ్రేడింగ్ ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకున్నాం. తర్వాత ఈరోజు కోసినటివి కరెక్ట్గా గ్రేడింగ్ చేసుకున్నాము. ఎందుకంటే మనం మిక్సప్ చేసుకెళ్ళామంటే వాడు మార్కెట్లో మొత్తం ఒకే రేట్ వేస్తాడు, అది రైతులకి చాలా నష్టం. కాబట్టి ఎంత ఫ్రూట్ వచ్చినా సరే ఖచ్చితంగా గ్రేడింగ్ చేసుకొని పర్ఫెక్ట్గా వెళ్ళండి. ఇది వచ్చి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మొన్నటిది, ఇది మొన్నటి వీడియో. వచ్చి మా అమ్మ మా నాన్న అది గ్రేడింగ్ చేస్తున్నారు.
ఇప్పటి వరకు అయితే నేను హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ కటింగ్లోనే పదమూడు వందల కిలోలు వచ్చాయి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.